శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు.
ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. ఇంటికి వచ్చింది ఎవరు?
వరలక్ష్మీదేవి.
Hello everyone, welcome back to another video. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం మరియు వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకునే అలవాటు ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకైతే లేదు అని చెప్పను, ఉంది అని చెప్పను, బట్ 2 ఇయర్స్ నుంచి ఎందుకో చేసుకోవాలనిపించి చేసుకుంటున్నాను అనమాట. సో అలాగే ఇది థర్డ్ ఇయర్ అనమాట. సో థర్డ్ ఇయర్ కూడా మంచిగా చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ మార్నింగ్ నిద్ర లేచేసిన తర్వాత ఇంకా అన్నిటికి కావాల్సిన పప్పులు అన్నీ కూడా నానబెట్టేసుకున్నాను అనమాట.
సో ఇంక ఇప్పుడైతే పులిహోర చేసేసి ప్రసాదాలన్నీ కూడా కంప్లీట్ చేసేయాలన్నమాట. సో రెసిపీ మొత్తం చూపించాలంటే నాకు ఈరోజు మొత్తం టైం అయితే పట్టేస్తుంది. అండ్ నెక్స్ట్ పూజ చూపించాలి కదా, సో చాలా టైం అయితే ఈరోజు ఇంకా చాలా లేట్ అయిపోయింది అసలుకి. సో ఇప్పుడైతే అన్నం అయితే ఉడుకుతుందనమాట. సో అది అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పులిహోర చేసేసి అండ్ then దద్దోజనం అయితే చేస్తాను అనమాట. ఏదైనా పండగలు ఇవేమైనా ఉన్నప్పుడు అసలు నాకు నైట్ అంతా నిద్ర పట్టదనమాట. సో రాత్రి కూడా అలానే 3-4 వరకు మేల్కొని మార్నింగ్ 7కి లేసాను అనమాట. అట్లా ఉంటుంది మనతోటి.
మెయిన్ శ్రావణ శుక్రవారం అన్నా శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆడవాళ్ళు అయితే ముందు ఏ ప్రసాదం చేసినా కాళ్ళకైతే పసుపు అయితే రాసుకోవాలి కదా. సో అందులో వరలక్ష్మి వ్రతం రోజు అయితే మనం ఏ ప్రసాదం చేసినా ఫస్ట్ కాళ్ళకైతే పసుపు అయితే రాసుకోవాలన్నమాట. సో అలానే రాసుకొని ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకా నైటే మొత్తం డెకరేషన్ కానీ అదంతా చేసేసుకొని అమ్మవారి శారీ డ్రేపింగ్ కూడా కంప్లీట్ చేసేసామన్నమాట. ఇప్పుడైతే ఫేస్ అయితే పెడుతున్నాము. సో ఫేస్ పెట్టడానికి చాలా కష్టమే పడ్డామన్నమాట. సో ఎందుకో ఇది సారి అయితే టైం పట్టింది. అండ్ then ఇంకా అమ్మవారి దగ్గర అంతా రెడీ చేసిన తర్వాత ఇంకా మనం రెడీ అవ్వాలి కదా. సో మనం కూడా మహాలక్ష్మి లాగా రెడీ అవ్వాలి కదా.
సో అందరినీ వాయనానికి అయితే పిలిచేసాను అనమాట. సో నేను చీర కూడా వేసేసుకున్నాను. సో రెడీ అయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. Bye friends.
So ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర మొత్తం క్లీన్ చేసుకొని పూలు అవన్నీ పెట్టుకొని ఫస్ట్ దేవుడి దగ్గర దండం పెట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే నేను చాగంటి వారి ప్రవచనాల్లో ఎక్కడో విన్నాను అనమాట. సో ఎవరిది అనేది నేను క్లారిటీగా చెప్పలేను, బట్ మనం ఏదైనా వ్రతం చేసుకునేకి ముందే మన హస్బెండ్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలంట. ఎందుకు అంటే ఆయన లేకపోతే ఇది మనకు అంత అదృష్టం ఉండేది కాదు అని చెప్పి ఆయన అయితే చెప్తారనమాట. సో ముందుగా మనం పూజలో కూర్చునే ముందు హస్బెండ్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలని చెప్పారు. సో అందుకే అలా తీసుకొని ఇంకా దేవుడి దగ్గర కూర్చొని ఫస్ట్ మొదట అయితే దీపారాధన అయితే చేస్తున్నాను అనమాట.
చాలామంది అగ్గిపుల్లతో దీపారాన్ని వెలిగించకూడదు అని చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఎందుకో నాకు తెలీదు, నేను కూడా అగ్గిపుల్లతో ఏం వెలిగించను అనమాట డైరెక్ట్గా. సో ఫస్ట్ అయితే అగరత్తులను వెలిగించిన తర్వాత దాంతో అయితే దీపం అయితే వెలిగిస్తాను. సో ఇంకా ధూపం కూడా పెట్టేసిన తర్వాత ఫస్ట్ మనమైతే వినాయకుడికి పూజ చేసుకుంటాం కదా. సో దానికన్నా ముందే మనం ఏదైనా వ్రతం చేసుకుంటున్నప్పుడు మనమైతే తోరణం కానీ కంకణం కానీ ఏదైనా కట్టుకోవాలి. అది కూడా మన హస్బెండ్ పక్క నుండి మంచిగా కడితే చాలా మంచిదన్నమాట. సో కుదరని వాళ్ళు ఏం చేయలేం కదా, సో మనమే కట్టేసుకోవచ్చు. సో ఇంకా అది కట్టుకున్న తర్వాత ముందు మనమైతే విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలన్నమాట. సో ఏ విఘ్నాలు లేకుండా పూజ అంతా కంప్లీట్గా జరగాలని చెప్పేసి ఫస్ట్ వినాయకుడికి అయితే మనం పూజ అయితే చేసుకోవాలి కదా. సో వినాయకుడిని మనం పసుపు ముద్దలు అయితే చేసుకుంటున్నాం అనమాట. గౌరీదేవిని వినాయకుడిని ఇద్దరిని పెట్టి మంచిగా పూజ అయితే చేసుకోవాలన్నమాట స్టార్టింగ్. సో అలానే ఇప్పుడైతే వినాయకుడిని అయితే తయారు చేశాను అనమాట. అండ్ then next గౌరీదేవిని అయితే తయారు చేసిన తర్వాత రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే వినాయకుడికి అయితే మనం ఒకటే బొట్టు పెడతాం కదా, సో గౌరీదేవికి అయితే రెండు బొట్లు పెడతాం అనమాట. సో అదే మనకి డిఫరెన్స్. సో ఇంకంతా విఘ్నాలు లేకుండా మంచిగా పూజ అంతా కంప్లీట్ అవ్వాలని చెప్పి మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడి శ్లోకంతో అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని చెప్పి ఆ మంత్రాన్ని అయితే మంచిగా చదివేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే మనం ఆచమనం అయితే చేసుకోవాలన్నమాట. సో అప్పుడు మన పూజ అయితే ప్రారంభమవుతుంది. వినాయకుడికి సంబంధించిన శ్లోకాలన్నీ చదువుకున్న తర్వాత ఇంకా మన ఇంటి పేరు ఉంటుంది కదా, సో దాన్ని అయితే చదువుకోవాలన్నమాట.
సుపర్ణ సుగోత్రం భవస్య తారక రాజేష్ నామధేయస్య మధుశ్రీ నామధేయస్య సకుటుంబానాం క్షేమ స్థైర్య విభయ అభయ ఆర్య ఆరోగ్య సిద్ధం
స్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థం ఇష్టకామ్య.
ఇంక ఇప్పుడైతే మనము వినాయకుడి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవాలన్నమాట. సో అక్షతలు వేస్తూ అయినా చదవచ్చు, పూల్ని వేస్తూ అయినా చదవచ్చు అనమాట. సో మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, పూలను అయితే విడగొట్టొద్దు. మీరు 4 పూలు వేసినా పువ్వు పువ్వుగానే వేయాలన్నమాట. సో విరి చేస్తే అసలు ఆ పూజకి ఫలితమే ఉండదంట. సో అందుకని పూలు పూలుగానే వేసి చేయాలన్నమాట. మీకు పూలు కుదరినప్పుడు అక్షతలతో అయినా పూజ చేయొచ్చు, బట్ పూలుని చించి మాత్రం వేయకూడదంట. సో అలానే మేమైతే ముగ్గురం కూడా కొంచెం కొంచెం షేర్ చేసుకున్నాం అనమాట. సో షేర్ చేసుకుంటూ పూజ అయితే కంటిన్యూ చేసేసాము. ఇంకా మనం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకొకసారి అయితే మనం వినాయకుడికి ధూపం అయితే ఇచ్చేసి హారతి అయితే ఇంకా నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చేసేస్తే మన వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాతనే మనం వరమహాలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలన్నమాట. సో ఏ పూజకి ముందు కూడా మనం వినాయకుడికి పూజ చేసుకుంటే ఏ విఘ్నాలు లేకుండా చేస్తారనమాట ఆ విఘ్నేశ్వరుడు. మనకేమి ఇవ్వాలో స్వామివారికి కానీ అందరికీ తెలుసు అనమాట. సో మనకి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు, మనం దానికన్నా ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరమే లేదు. సో మనకేం కోట్లు రావాల్సిన అవసరం లేదు కదా. సో ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటే చాలు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం కదా, సో కొంతమందికి కోట్లు ఉండొచ్చు, బట్ వాళ్ళు సంతోషంగా లేకపోయి ఉండొచ్చు. సో అందుకని మీరు ఎప్పుడు అలా పెట్టుకోవద్దు, కోట్లు ఉంటేనే సంతోషంగా ఉంటామని చెప్పి. సో మనకి ఎంత ఉందో అంతలోనే మనం సంతోషంగా ఉంటే అంతకు మించి హ్యాపీనెస్ ఇంకేది ఉండదన్నమాట నాకు తెలిసి.
ఇంకా అలా అమ్మవారికి పూజ కూడా చేసేసామన్నమాట. సో లాస్ట్లో ఇంకా అమ్మవారి కథ చెప్పుకొని ఇంకా మనం మంగళహారతి అయితే ఇచ్చేస్తే మన వరమహాలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో మనం వ్రతంలో నేర్చుకున్నది ఏంటి అనేది మీకు ఏమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో శాంతంగా ఉంటే అన్నీ మనకు అనుకూలంగానే జరుగుతాయి అనమాట. సో చారుమతి కథలో కూడా అదే జరుగుతుంది. మనం ఎక్కువ కోపం కానీ ఏది తెచ్చుకోకూడదనమాట. సో ఎంత ప్రశాంతంగా మన ఇల్లు అంత ఉంటే అంత కదా. సో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అన్నీ కూడా మన ఇంట్లోకే వస్తాయన్నమాట. సో అలా ఇంకా హారతి అయితే ఇచ్చేసి ఇంకా అమ్మవారి దగ్గర పెట్టేసామన్నమాట. సో బ్లౌజ్ కానీ ఇంకా అన్నీ కూడా ఏమైతే వాయినాలు అవన్నీ ప్రసాదాలు అన్నీ కూడా చేసి మొత్తం అయితే అమ్మవారి దగ్గర పెట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసాము. సో పూజ అయితే ఎంత చక్కగా జరిగిందంటే ఈరోజు చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. సో ఎందుకో చాలా బాగా అనిపించింది ఇయర్ అయితే. సో మొత్తం కూడా ఇల్లంతా కలకలలాడిపోతూ ఉన్నింది ఒక 2-3 డేస్ వరకు కూడా.
కర్పూర నీరాజనం సమర్పయామి, ధూపం సమర్పయామి, ప్రదక్షిణ నమస్కారం శరణాగత వత్సల శరణం నాస్తి స్వయం శరణం.
ఇంకా అలాగా మంత్రపుష్పాన్ని అయితే చేసిన తర్వాత ఇంకా ఒక 3 రౌండ్స్ తిరిగేసి మన అక్షంతలు అయితే అమ్మవారి దగ్గర వదిలిపెట్టేస్తే మనం వ్రతం అయితే కంప్లీట్ చేసినట్టు. ఇంక ఇప్పుడైతే మనం మా ఇంటికి పిలిచిన ముత్తైదులకైతే వాయనం అయితే ఇవ్వాలి కదా. సో ఫస్ట్ వచ్చిన వాళ్ళకైతే ముందు పసుపు పూసి బొట్టు పెట్టి దాని తర్వాత మనం ఇవ్వాలనుకున్నది అయితే ఇవ్వాలన్నమాట. సో మేము ఉంటున్న ఇంటికి మా అత్తయ్య అయితే ఆడపడుచు కాబట్టి ఇంకా వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇంకా ఆ ఇంటికి వచ్చినప్పుడు సో మా అత్తయ్యకి మేమైతే శారీ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఫస్ట్ మా అత్తయ్యకి పెట్టేసిన తర్వాత మిగతా వాళ్ళకైతే పెట్టాను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం,
తర్వాత ఏం చెప్పాలి?
పుచ్చుకుంటున్నావా?
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. వరలక్ష్మి, వరలక్ష్మీదేవి, వరమహాలక్ష్మి, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, సంతాన ప్రాప్తిరస్తు, ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు.
ఇంటికి వచ్చింది ఎవరు?
ఇంకా అలాగా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదులకైతే జాకెట్ పెట్టి మనకున్న దాంట్లో అయితే ఇవ్వాలన్నమాట. సో మీరు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక పండు, ఆకు, ఒక్క, తమలపాకులు ఇవైతే ఖచ్చితంగా ఇవ్వండి. సో దాని తర్వాత ఇంకా మీకు ఉన్న మీ సిచ్యువేషన్స్ని బట్టి మీరు ఎక్స్ట్రా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నానబెట్టిన శనగలు ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. సో నేను
మరొకళ్ళు ఇల్లు కన్నా రాజేశ్వరి
మరొకళ్ళు ఇంకన్నా
అట్ట మళ్ళీ దానికి ఫీల్ అయిపోతారు.
మా ఇంట్లో వాడుకుందండి.
చెప్పరా? ఇస్తున్నామా ఆయన, ఇస్తున్నామా ఆయన, ఇస్తున్నామా ఆయన. మా ఇంటికి వచ్చింది ఎవరు? కాదు.
మధు, మహాలక్ష్మి శిష్యుడు ఇదో కింద ఉన్నాడు.
మీకు దగ్గరే కదా.
వెళ్తున్నా.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నామా ఆయన. మా ఇంటికి వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
సింపుల్ కూర్చొని.
అదే చెప్పులు వేసుకొని పోతున్నానమ్మా. ఇక
ఇటు కాదు మాకు.
చంద్రశేఖర్ అమ్మాయి.
ఇప్పుడే వచ్చాడు. అన్న ఫోటో తీసేస్తున్నా.
ఇటు.
ఇదిగో తీసుకో దీంట్లో లేదు. లాస్ట్ ఐదో శుక్రవారాల్లో తాంబూలం అనేది ఎంతమందికి నేర్చుకోవచ్చమ్మా, లెక్కలు కాదు, లెక్కలు కోబల్లే.
ఇస్తున్నమ్మ, ఇస్తున్నమ్మ ఆయన, మా ఇంటికి వచ్చినారు
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మహాలక్ష్మి.
ఇంకా అలాగా వచ్చిన వాళ్ళందరికీ కూడా వాయనాలు అయితే ఇచ్చేసాను అనమాట. సో ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతం అయితే ఇలా కంప్లీట్ అయింది. సో మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇస్తున్నమ్మ వాయనం, మా ఇంటికి వచ్చినారు
ఇంతకీ మా అమ్మవారు ఎలా ఉన్నారో కూడా నాకు చెప్పండి. సో చాలా ఇష్టంగా అయితే ఈ సంవత్సరం అయితే చాలా బాగా పూజ చేసుకున్నాం అనమాట. సో అండి, సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.